న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలోని నారాయణస్వామి కాలనీలోని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కామ్రేడ్ పెద్దకోట నారాయణస్వామి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా సిపిఐ పార్టీ నాయకులతో పాటు వివిధ పార్టీల ప్రముఖ రాజకీయ నాయకులు హాజరై గురువారం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నారాయణస్వామి కాలనీలోని ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి సి జాఫర్, సిపిఐ సీనియర్ నాయకులు వికే ప్రదీప్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు పేరం నాగిరెడ్డి, తెలుగుదేశం సీనియర్ నాయకులు చవ్వా గోపాల్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కేశవరెడ్డి, సిపిఐ తాడపత్రి నియోజకవర్గం కార్యదర్శి రంగయ్య, సిపిఐ జూనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, నీలూరి లక్ష్మయ్య, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాముడు యాదవ్, రైతు సంఘం నియోజకవర్గం నాయకులు Sriramulu, A B Reddy, O B Reddy, Lions Club మాజీ అధ్యక్షులు జూటూరు అబ్దుల్ రజాక్, సిపిఎం మండల కార్యదర్శి బషీర్ అహ్మద్, జనసేన మండల కన్వీనర్ కోడి సునీల్ కుమార్ హాజరయ్యారు. సభకు సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి సి జాఫర్ మాట్లాడుతూ కామ్రేడ్ నారాయణస్వామి సాధారణ చేనేత కుటుంబంలో జన్మించి సిపిఐ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని నిరుపేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో కృషి చేశారని అన్నారు.
రెడ్డి గారు, ప్రదీప్ గారు చాలా అంశాలపైన కూడా వారు మాట్లాడడం జరిగింది. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి గరీయసి అంటే కన్న తల్లి కంటే, భారతదేశం కంటే ముందు ఇవాళ స్వర్గం కూడా దిగుదూడిపోయినటువంటిది దాని అర్థం. అది ప్రధానంగా ఈ దేశానికి స్వాతంత్రం అంత సులభంగా రాలేదు. బ్రిటిష్ వారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద వ్యాపారం కోసం వచ్చినటువంటి వారు. దాని నేపథ్యం గురించి చెప్పినారు కాబట్టి నేను అంశాల జోలికి పోనుగాను. ప్రజలందరూ కూడా కులము మతం అనేటువంటిదే కాకుండా ఈ దేశానికి స్వాతంత్రం రావాలి, బ్రిటిష్ వారు వెళ్ళిపోవాలి, పరాయి పాలన పోవాలి, అందుకే తుపాకీ గుళ్ళకంతా కూడా గురైనటువంటి వారు, వారు ఆ రకంగా ప్రాణాలు అర్పించినటువంటి వారు, అడుగడుగునా రక్త తర్పణం చేసినటువంటి వారు, వీరోచితమైనటువంటి పోరాటం నడిపినటువంటి వారు, రెండు వందల సంవత్సరాల బానిస సంఖ్యలతో ఇవాళ మన దేశ ప్రజల్ని పరిపాలించినటువంటి వారి తెల్లవారిని తరిమి కొట్టాలి, సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పి పిలిపించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ, ముస్లిం లీగ్ ఈ మూడు పార్టీలే ఈ దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి పోరాడినటువంటి పార్టీలు. ఇవాళ స్వాతంత్ర ఫలాలు ఇవాళ మనకు అందరికీ అందుతున్నాయో లేదనేటువంటి అంశం పక్కన పెడితే, ఇవాళ మన స్వేచ్ఛగా ఇవాళ అందరూ కూడా మైక్ ముందు మాట్లాడుతా ఉన్నామంటే, మీరు అందరూ కూడా కుర్చీల పైన కూర్చున్నారంటే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది కాబట్టి మనం ఇంత గర్వంగా ఇంత స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నామని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా.
ఇవాళ ఏం జరిగింది? ఇవాళ పంతొమ్మిది వందల నలభై ఏడుకు పూర్వం ఆగస్టు పదిహేను కంటే ముందు ఎంతో మంది త్యాగాలు చేసినటువంటిది. ఇవాళ తుపాకులు పట్టుకొని, బాంబులు పట్టుకొని రహస్య జీవితం గడిపినటువంటి వారు. ఇవాళ ప్రధాన పంతొమ్మిది వందల పదహైదులో జాతిపిత మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి వచ్చారు. ఏడు నెలల పాటు భారతదేశం అంతా కూడా కలియ తిరిగారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది అనేటువంటి అంశంపై కూడా అమృత్సర్లో, పంజాబ్లో జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి ఘటన. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇవాళ కాకూరి వద్ద జరిగినటువంటి ఘటన. కాకూరి అంటే భారతదేశంలో రైలు మార్గం వేసినటువంటి బ్రిటిష్ వాడు, తెల్లవాడు ఈ సంపదను దోచుకొని పోతా ఉంటే కాకోరి వద్ద అడ్డుకున్నారు. కాకోరి వద్ద ఎవరు అడ్డుకున్నారు? అష్ఫాఖుల్లా ఖాన్, అదేవిధంగా రామ్ ప్రసాద్ బిల్లా, రామ్ ప్రసాద్ బిస్మిల్ అనేటువంటి వారు ఇవాళ కాకూరి వద్ద మొత్తం ఈ సంపదను దోచుకొని పోతా ఉంటే అడ్డుకున్నటువంటి వారిని ఉరితీశారు. వారు ఉరితీసినటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఐదు అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్ అనేటువంటి. ఇవాళ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వారందరూ కూడా ఉరి తీయబడ్డారు. ఉరి తీయడమే కాదు, వాళ్ళ శరీరాన్ని ముక్కలు చేసి తగులు పెట్టినటువంటి బ్రిటిష్ వారు. వారు బతికి ఉంటే ఇవాళ వాళ్ళ ఆనంద దేశం మొత్తం పైన కూడా ఇవాళ వారు ఆ రకంగా ఉరి తీయబడ్డమే కాకుండా వారిని సమాధి చేస్తే ఆ రకంగా అంతా కూడా జనమందరూ కూడా అక్కడంతా కూడా గుమగుడతారని చెప్పి అదొక మొత్తం ఒక యాత్రగా ఉంటుందనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ మొత్తం ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా అవకాశం ఇవ్వకుండా బ్రిటిష్ వారు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ఘటన ఏదైనా ఉందంటే వారిని తగలబెట్టడాన్ని, ఆ శరీర ముక్కలను కూడా తగలబెట్టేటువంటి ఒక దుర్మార్గమైన కుట్ర చేశారు. ఆజాద్ చంద్రశేఖర్ బొంబాయిలో పోలీసులతో తగలబెట్టి తుపాకులతో యుద్ధం చేసుకు తనకు తానే కాల్చుకున్నటువంటి వారు. ఇవాళ చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో, వాట్సాప్ లో జరుగుతూ ఉంది. భగత్ సింగ్ గొప్పవాడా, సావర్కర్ గొప్పవాడా నేను అంటా ఉన్నాను. కౌనేక్ సావర్కర్, వీర సావర్కర్ అని పేరు పెట్టారు. వినాయక్ దామోదర్ సావర్కర్ అయినా సావర్కర్ అనే గురువుగా భావిస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ సంఘ్ పరివార శక్తులు. ఎవరి సావర్కర్ అండమాన్ జైలు పోయాడు, కానీ అండమాన్ జైలు పోయినటువంటి సావర్కర్ ఇవాళ సరెండర్ అయ్యారు బ్రిటిష్ వారికి. ఇవాళ వారందరికీ కూడా క్షమాపేక్ష కోరుతూ ఇవాళ సరెండర్ అయినటువంటి వారిని ఇవాళ నెత్తికెత్తుకొని మాట్లాడుతూ ఉన్నారు. భగత్ సింగ్ ఎక్కడ, సావర్కర్ ఎక్కడా నేను అంటా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇవాళ వారంతా ఒక మిలిటరీని నడిపారు. హిందూ ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి పద్ధతుల్లో ఆయన నడిపినటువంటి ఉద్యమం. అందుకే ఇవాళ ఇన్ని సంవత్సరాలైనా కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం ఇవాళ వచ్చిన తర్వాత కూడా ఇవాళ రైతులందరూ కూడా రోడ్ల పైకి వస్తా ఉన్నారు. ఆలోచించాల్సిన అవసరం ఉంది. నూటికి డెబ్బై శాతం ఇవాళ వ్యవసాయం పైన ఆధారపడినటువంటి దేశం, వ్యవసాయక దేశం భారతదేశం. కానీ రైతులు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఇవాళ పంజాబ్ నుంచి, హర్యానా నుండి, ఉత్తర భారతదేశం నుండి అనేక ప్రాంతాల నుంచి దేశవ్యాప్తంగా అందరూ కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇమ్మని కనీస మద్దతు ధర ఇవ్వమని, మేము పండించే పంటకు గిట్టుబాటు ధర కావాలి, ఆ రకమైనటువంటి ఉద్యమం నడిపితే ఏడు వందల యాభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ప్రభుత్వాన్ని మనం కల్లారా చూశాం. మన స్వాతంత్ర పోరాటంలో పుట్టలేదు కానీ, ఆ ఉద్యమం మనం చూడలేదు కానీ, చదువుకున్నాము, మాట్లాడుతా ఉన్నాం. కానీ మన కళ్ళ ఎదురుగా జరుగుతున్నటువంటి ఒక విరోచితమైనటువంటి పోరాటంలో అది రైతాంగ పోరాటం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. కరోనా వచ్చింది అదే సమయంలో కరోనా లెక్క చేయలేదు, పోలీసులు లెక్క చేయలేదు, వాళ్ళ తూటాలను వాళ్ళ తుపాకులను లెక్క చేయలేదు. ఏడు వందల యాభై మంది రైతులు రక్తతర్పణ చేసిన తర్వాత ఈ జాతికి క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ పార్లమెంట్ లో రాజ్యసభలో మూడు వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తూ వెనక్కి తీసుకున్నటువంటి ఒక ఘనమైనటువంటి పోరాటం అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇంతవరకు జరుగుతూ ఉండేది మూడు వ్యవసాయ నల్ల చట్టాలకు సంబంధించిన ఏ అయితే హామీలు ఇచ్చినారో నరేంద్ర మోడీ, ఆ హామీలు అమలుపరచలేదు. మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ఇమ్మని. ఇవాళ రైతు పంట పండిస్తే ఆ పంటను మార్కెట్ తీసుకొని పోతే దాన్ని ధర పెట్టేటువంటి అవకాశం లేదు. ఈ ధర ఇంతే పెట్టాలి, ఇంతకే మనం అమ్మాలనేటువంటి ఒక నైతిక హక్కు ఇవాళ రైతుకు లేనటువంటి పరిస్థితి. వ్యాపారస్తుడు రేటు పెడతాడు. ఈ రకమైనటువంటి దుస్థితి ఉంది. అందుకే వారు చేస్తున్నటువంటి పోరాటానికి మనం సంఘీభావం పలకాలి, మద్దతు పలకాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీని వ్యక్తిగతంగా విమర్శ చేయడంలా Telugu Desam party, Janasena party, Y C P Congress party, Y C P Congress party, వామపక్ష పార్టీ మన వాళ్ళ దేశభక్తి ఉన్నటువంటి పార్టీలే, లౌకిక పార్టీలే. కానీ ప్రమాదకరమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ సంఘ్ పరివార శక్తులతో ఇవాళ వాళ్ళ ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఈ దేశ విభజనకు పూనుకుంటా ఉన్నారు. ఇసుమంతా కూడా స్వాతంత్ర సంగ్రామంలో ఏమాత్రం కూడా పాత్ర లేనటువంటి వారు ఇవాళ పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరం.